జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా.
జై శ్రీరామ్.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము. ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం కడప కడప పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును.
గండభేరుండ
తడిబెడంత పానకం తడబ తడబ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్య క్షేత్రము.
జై శ్రీ లక్ష్మీ నరసింహ. అందరికీ నమస్కారం. నిన్న కార్తీక మాస పుణ్యతిథి కార్తీక పౌర్ణమి సందర్భంగా మన మంగళగిరి పుణ్యక్షేత్రగిరిపై వేంచేసి ఉన్న గండబేరుండ స్వామి వద్ద గండ భేరుండ జ్వాలా దీపోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ముందుగా చేనేత కార్మికుల్ని నేను ఎంతో అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో వినియోగించినటువంటి ఏడు వందల యాభై మీటర్ల చేనేత వస్త్రాన్ని అత్యంత త్వరితగతిన నేసి మాకు అందించినటువంటి నలుగురు చేనేత కార్మికులు, వారికి ప్రత్యేకంగా మా యొక్క సనాతన ధర్మరక్షా సేన తరపున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం కావటానికి మంగళగిరి ఎండోమెంట్ శాఖ అధికారులు, మరి మంగళగిరి పట్టణ పోలీస్ శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం, వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క మంగళగిరి ప్రాంతంలో ఎన్నో యుగయుగాలుగా కొండపైన వెలుగుతున్నటువంటి జ్యోతి రూపంలో వెలుగుతున్న గండబేరుండ స్వామిని ప్రపంచవ్యాప్తం చేయాలనేది మా సంకల్పం. ఎలా అయితే ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో అత్యున్నతమైనటువంటి గొప్ప పేరొందినటువంటి అరుణాచలంలో వెలిగించేటువంటి దివ్య జ్యోతి ఏ విధంగా ప్రసిద్ధి చెందినదో, మంగళగిరిలో కూడా యుగయుగాలుగా కొండపైన వెలుగుతున్నటువంటి గండబేరుండ స్వామి గండాలయంగా గండాలయ స్వామిగా ప్రసిద్ధి చెందిన స్వామిని ప్రపంచవ్యాప్తం చేయాలి, వారికి కూడా ఉన్నతమైన పేరు తీసుకురావాలి, గొప్ప పేరు, ఆ భక్తులందరూ కూడా ఆ స్వామిని దర్శించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా గొప్పగా విజయవంతమైంది, ప్రజల్లోకి వెళ్ళింది, సోషల్ మీడియా ద్వారా దేశమంతా కూడా వ్యాప్తి చెందిందని చెప్పని మేమంతా అనుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన సోషల్ మీడియా సోషల్ మీడియాకి, ఆ యొక్క గ్రూపులకి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లకి అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించిన భక్తు భక్తజన వాహిని అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై శ్రీ లక్ష్మీ నరసింహ, జై గండబేరుండ స్వామి.